మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జ్యువెలర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.
గతంలో కూడా బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ జరిగితే రాహుల్ గాంధీ సాక్ష్యాలు కావాలన్నాడు. ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి సమయాల్లో ప్రభుత్వానికి, సైనికులకు, దేశ ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి వ్యక్తులు ఈ రకంగా దేశానికి వ్యతిరేకంగా, సైనికులకు వ్యతిరేకంగా మాట్లాడడం ఏదైతున్నదో చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రేవంత్ రెడ్డి బేషరతుగా ఆయన నిన్న చేసినటువంటి ప్రకటనను మన సైనికులకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాహుల్ గాంధీ నుంచి నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను. రాహుల్ గాంధీ కూడా ఇదే విధంగా అనేక సార్లు మాట్లాడారు. ఆర్మీని కించపరచడంలో మన రాష్ట్రంలోని బీఆర్ఎస్ కూడా తక్కువేమి కాదు. చైనాకు సంబంధించినటువంటి గల్వాన్ లోయలో కూడా సరిహద్దులు మనకు చైనాకు ఘర్షణ జరుగుతున్నప్పుడు మునుగోడు ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా చెత్త వ్యాఖ్యలు చేశాడు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏ రకంగా వ్యాఖ్యలు చేశాడో ఆయన కూడా అప్పుడు చెత్త వ్యాఖ్యలు చేశాడు.